సామ్రాజ్యవాద అమెరికా దేశ ఒత్తిళ్లకు తలొగ్గి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం విదేశీ పత్తి దిగుమతులపై 11% సుంకాన్ని రద్దు చేయడాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి మిల్కూరి వాసుదేవారెడ్డి డిమాండ్ చేశారు. కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం స్వదేశీ పత్తి రైతులను నట్టేట ముంచేందుకు పూనుకున్నారన్నారు. శనివారం రోజున తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో స్థానిక గాంధీ చౌరస్తా వద్ద ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేస్తూ సుంకాల రద్దు జీవో ప్రతులను దహనం చేశారు. ఈ సందర్భంగా వాసుదేవారెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం డిసెంబర్ 31, 2025 వరకు విదేశీ పత్తి దిగుబడులపై 11% ఉన్న సుంకాలను రద్దు చేయడం దుర్మార్గమన్నారు. రైతులపై ముసలి కన్నీరు కార్చే నరేంద్ర మోదీ రైతు వ్యతిరేక చర్యలకు పూనుకుంటున్నారని, టెక్స్టైల్ యాజమానుల కోరిక మేరకు విదేశీ పత్తిపై సుంకాన్ని రద్దు చేశామనడం అవివేకమని అన్నారు. మన దేశం నుంచి ఎగుమతి చేసే అన్ని రకాల వస్తువులపై అమెరికా దేశం 25% నుంచి 50% ట్యాక్స్ పెంచితే మన కేంద్ర ప్రభుత్వం ఉన్న 11% ట్యాక్స్ రద్దు చేయడంతో మన దేశ పత్తి రైతులు అనేక ఇబ్బందులు పడతారన్నారు. విదేశాల నుంచి పత్తి దిగుబడి పెద్ద ఎత్తున మన దేశంలోకి వస్తుందని, దేశ రైతాంగానికి మరణ శాసనంగా తయారవుతుందన్నారు. ఇప్పటికే ప్రతి సంవత్సరం 10,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే అందులో సగం మంది పత్తి రైతులే ఆత్మహత్య చేసుకుంటున్నారని, ఈ సుంకాల రద్దుతో ఆత్మహత్యలు మరింత పెరిగే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సిఫారసు చేసినట్లు అన్ని రకాల పంటలకు C2 plus 50% కలిపి మద్దతు ధరలు నిర్ణయించాలన్నారు. కొనుగోలు హామీ చట్టం చేయాలని డిమాండ్ చేశారు. సమగ్ర రైతు రుణమాఫీ చేసి రైతులను రుణ విముక్తి చేయాలన్నారు. విద్యుత్ సంస్కరణల చట్టం 2020ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. స్మార్ట్ మీటర్ల ఏర్పాటు నిషేధించాలన్నారు. పత్తి పంటకు గిట్టుబాటు ధర 10,075 రూపాయలు నిర్ణయించాలని డిమాండ్ చేశారు. పత్తి పంటను మొత్తం CCI కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు వ్యతిరేక విధానాలను పార్టీలకు అతీతంగా రైతులు ఎండగట్టాలని, రైతులంతా ఐక్యం కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు శీలం అశోక్, కోశాధికారి బాసర సంపత్రావు, మండల అధ్యక్షులు కాగిత లింగారెడ్డి, నాయకులు క్రాంతికుమార్, పోచయ్య తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అమెరికా ఒత్తిళ్లకు తలొగ్గి పత్తి దిగుబడులపై 11% సుంకాన్ని ఎత్తివేసి అమెరికా ఆంక్షలకు తలొగ్గినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆ సుంకాలను ఎత్తివేయడాన్ని నిరసిస్తూ ఈరోజు తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో ఆ జీవో కాపీలను దహనం చేయడం జరిగింది. అంతేకాదు, ఇలా కేంద్ర ప్రభుత్వము రైతాంగాన్ని పట్టించుకోకుండా రైతు ఒక ఆత్మహత్యలు ఒకవైపు, ప్రతి ఏటా 10,000 మంది చనిపోతున్నా, అందులో పత్తి రైతులు సగం మంది చనిపోతున్నా ఆ రైతాంగానికి అండగా ఉండాలన్న సోయి కానీ స్పృహ కానీ లేకుండా టెక్స్టైల్ యజమానుల ఒత్తిడి మేరకు దిగుమతి అమెరికా నుంచి వెళ్ళి దిగుమతి చేసుకున్నటువంటి పత్తిపై 11% సుంకాన్ని రద్దు చేసి 0% సుంకాన్ని ఇవ్వడం మూలంగా ఇలా ఇక్కడ పత్తి రైతులు నిజంగా రేపు మరణ శాసనమే జరిగేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే రైతులు అనేక అగచాట్లు పడుతున్నారు. మన పత్తి ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితులలో అక్కడ అమెరికాలో 20% నుంచి 50%కి ట్యాక్స్ అక్కడ వేస్తే మన భారతదేశంలో మాత్రం 11% ఉన్నటువంటి ట్యాక్సీని కూడా ఇలా రద్దు చేయడం అంటే అమెరికాకు తలకి ఇలా మోడీ ప్రభుత్వం ఇలా రైతాంగాన్ని మళ్ళీ ఇలా అంపశయ్య మీద పెట్టే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంతేకాదు, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు చేయాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం అది అమలు చేయకుండా దాని నుంచి పక్కకు జరిగినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, ఇలా విద్యుత్ సంస్కరణల చట్టం 2020 తీసుకొచ్చి ఇలా స్మార్ట్ మీటర్లు పెట్టేటువంటి పరిస్థితి ఆయా రాష్ట్రాల్లో కనిపిస్తుంది. స్మార్ట్ మీటర్లు వెంటనే తీసివేయాలని చెప్పేసి మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. సమగ్రమైనటువంటి వ్యవసాయ విధానం లేకుండా ఈ దేశంలో ఆత్మహత్యల పరంపర కొనసాగుతుంది. ఆత్మ రైతు రుణమాఫీ అమలు చేయాలని చెప్పేసి, అంతేకాదు పెన్షన్లు కూడా రైతాంగానికి ఇవ్వాలని చెప్పేసి, రైతుకు ఉపయోగపడేటువంటి వస్తువులపైన ఎరువులపైన పెద్ద ఎత్తున సబ్సిడీలు కొనసాగించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇలా యూరియా చూసుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రానికి 9.5 లక్షల టన్నుల యూరియా అవసరం పడుతుంది. కానీ కేంద్ర ప్రభుత్వం కేవలం 4 లక్షల టన్నుల యూరియా మాత్రమే ఇప్పటికి సరఫరా చేసింది. ఇంకా 4.5 లక్షల టన్నుల యూరియా ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వకపోవడం మూలంగా అన్నదాతలు ఇలా ఆక్రందనలు పెడుతున్నారు, అరిగోస పడుతున్నారు. ఈ అరిగోసలకు, ఆక్రందనలకు, రైతుల ఇబ్బందులకు కారణం బీజేపీ ప్రభుత్వమే అని చెప్పేసి చెప్పక తప్పదు. మనకు రావాల్సినటువంటి వాటా, తెలంగాణకు రావాల్సినటువంటి వాటా ఇవ్వకుండా ఇలా నిర్లక్ష్యం చేయడం మూలంగా తెలంగాణలో ఉన్నటువంటి 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నట్లు, ఏం పని చేస్తున్నట్టు వాళ్ళు ఇక తెలంగాణకు రావాల్సిన వాటా యూరియా తీసుకురావడంలో ఇలా బండి సంజయ్ అట్లా కేంద్ర మంత్రిగా ఉన్నాడు, అలాగే కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్నాడు. కేంద్ర మంత్రులుగా ఉండి యూరియాను తీసుకురావడం అసమర్థమైనటువంటి మంత్రులు మీరు ఉంటే ఎంత, లేకుంటే ఎంత, ప్రభుత్వంలో మా కష్టాలు తీర్చరా, రైతాంగం కన్నీళ్లు తుడవరా, ఎందుకున్నట్టు మీరని చెప్పేసి తెలంగాణ రైతు సంఘం పక్షాన నిలదీయడం జరుగుతూ ఉంది.